Welcome to our channel. ఈ నెల 15వ తేదీన అతి అద్భుతమైనటువంటి రోజు కార్తీక పౌర్ణమి. ఈ యొక్క కార్తీక పౌర్ణమి సాధారణమైనది కాదని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. 64 ఏళ్ల తర్వాత వస్తున్న అతి అద్భుతమైనటువంటి యొక్క రోజున అనేక యోగాలతో ఈ యొక్క పౌర్ణమి రాబోతోంది. కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి రోజు గ్రహాల్లో కొన్ని మార్పుల వలన ద్వాదశ రాశుల వారిపై యొక్క ప్రభావం అనేది పడుతుంది. అయితే ఆ రాశుల్లో మొట్టమొదటిగా తులారాశి వారికి ఏ విధమైనటువంటి మార్పులు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఈ రాశి వారికి విశేష లాభాలు కలబోతూ ఉన్నాయి. ఈ యొక్క సమయంలో మీ జీవితంలో చాలా సంతోషంగా ఉంటుంది. తులారాశి వారు గత కొంతకాలంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం లభిస్తుంది. కుటుంబ జీవితంలో కూడా ఆనందం ఉంటుంది. వీరి యొక్క ప్రేమ జీవితం కూడా బాగుంటుంది. దీంతో పాటు వీరి యొక్క ఆరోగ్యము బాగుంటుంది. ఊహించినటువంటి ఎన్నో ఆర్థిక లాభాలను చూస్తారు. జీవితంలో ఎన్నో ఎన్నో సంతోషాలు వెలువరిస్తాయి. స్టాక్ మార్కెట్లో కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే మీరు డబ్బును చాలా తెలివిగా ఖర్చు చేయాలి. కొన్ని ఆకస్మిక పెద్ద ఖర్చుల కారణంగా మీ యొక్క బడ్జెట్ చెదిరిపోవచ్చు. ఉద్యోగులు చాలా జాగ్రత్తగా ఉండాలి. సకాలంలో మీ పనులు పూర్తవ్వకపోతే కోపాన్ని ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. ఈ యొక్క సమయంలో ఇంటా బయట బంధువుల నుంచి ఆశించిన మద్దతు లభించకపోవటం వల్ల మీరు కొంత బాధపడతారు. ముఖ్యంగా తులారాశి వారు మీ భాగస్వామితో వ్యాపారం చేస్తే విషయాలు సృష్టించేసి ముందుకు సాగడం అనేది చాలా మంచి విషయము. ఈ రాశి వారు ముఖ్యంగా ఆరోగ్యంపై ప్రత్యేకమైన శ్రద్ధ వహించండి. ఈ సమయంలో మీరు కాలానికి అనుగుణంగా లేదా దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి శారీరకంగా మానసికంగా ఇబ్బంది పడవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఉద్యోగులకు కోరుకున్న చోట బదిలీలు కూడా వస్తాయి. అసంపూర్తిగా చెడిపోయిన పనులన్నింటినీ కూడా పూర్తి చేసేస్తారు. పై అధికారులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థిక సమస్యలు వచ్చినా వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలను పరమశివుడు మీకు తప్పకుండా ప్రసాదించబోతూ ఉన్నాడు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం అయితే తప్పకుండా మీపై ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.